ఆజాది మన దేశ ప్రజల నరనరాల్లో ప్రవహించింది. ఆజాది తెల్లోళ్ళని మన దేశం నుంచి పరిగెత్తించేలా చేసింది ఆజాది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనందరికీ ఆజాదీ దొరికిందని సంబరపడినాం. కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటికి స్టిల్ now రెండు వేల ఇరవై ఐదు వరకు మన భారతదేశంలో ఆజాదీ దొరకని వ్యక్తులు ఇంకా ఉన్నారు. మన భారతదేశానికి వెన్నుముక్క రైతు. ఆ రైతుకి ఇంకా ఆజాదీ దొరకలేదు. తన పంటల్లో వచ్చే సమస్యల నుంచి పోరాడుతూ తను ఇంకా ఆజాదీ కోసం పోరాడుతూ ఉన్నాడు. కానీ ఆ రైతుకి ఇంకా ఆజాదీ దొరకలేదు.
కానీ ఇక నుంచి రైతన్నలందరూ కూడా మీ పంటల్లో వచ్చే సమస్యల నుంచి మీరు ఆజాద్ కావాలనుకుంటున్నారా? అయితే వెంటనే వచ్చేసేయండి జుక్కల్లో ఉన్న సద్గురు కాడ Siddheshwara shop fertilizers and pesticides. మీ పత్తి పంటల్లో వచ్చేటటువంటి ప్రధానమైన సమస్యలు తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, ఎర్ర నల్లి, ఆకుముడత ఇలాంటి అన్ని రకాలకు సంబంధించిన రోగాలకి సమర్థవంతంగా పనిచేసే పురుగు మందులు లభించబడును. పురుగు మందుల్లో కూడా లద్దె పురుగు, పచ్చ పురుగు, రబ్బరు పురుగు అన్ని రకాల పంటలకు సమర్థవంతంగా పనిచేసే పురుగు మందులు కూడా లభించబడును. ఇంకేం వెయిట్ చేయకుండా వెంటనే వచ్చేసండి మన సద్గురు కాడ సిద్ధేశ్వర షాప్ జుక్కలి.